Power star Pawan Kalyan stylish director Sudheesh కాంబినేషన్లో వచ్చిన the most awaited movie OG. Priyanka Arul Mohan కథానాయికగా నటిస్తున్న ఈ యొక్క మూవీలో బాలీవుడ్ సీరియల్ హీరో ఇమ్రాన్ హష్మీ స్టైలిష్ విలన్గా నటిస్తూ ఉన్నారు. అలాగే శ్రేయారెడ్డి, కోలీవుడ్ యంగ్ హీరో అర్జున్ దాస్ తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీకి సంబంధించి ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్లు, గ్లింప్స్ ఓజీ మూవీపై అంచనాలను పెంచేశాయి. ముఖ్యంగా గ్లింప్స్ అయితే పవన్ అభిమానులకు ఓ రేంజ్లో కిక్ ఇచ్చేసిందని చెప్పాలి. తాజాగా ఈ యొక్క సినిమాకు సంబంధించి ముఖ్యంగా గ్లింప్స్ అయితే అందరినీ ఆకట్టుకుందనే చెప్పాలి. అయితే తాజాగా మరో కీలక అప్డేట్ ఇచ్చేశారు మేకర్స్. ఇక ఈ ఏడాది సెప్టెంబర్ 27వ తేదీన పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించేశారు. ఈ మేరకు డివివి ఎంటర్టైన్మెంట్స్ తమ అధికారిక సోషల్ మీడియా ఖాతాలో ఓజీ రిలీజ్ డేట్ను అనౌన్స్ చేసేశారు. అలాగే పవన్ కళ్యాణ్కు సంబంధించిన ఓ అదిరిపోయే పోస్టర్ను కూడా పంచుకుంది చిత్రబృందం. ఇక ఈ యొక్క పోస్టర్లో పవన్ కళ్యాణ్ అల్ట్రా స్టైల్ మోడర్న్లో స్టైల్గా కనిపిస్తూ ఉన్నారు. ఇక ఇక్కడి అభిమానుల్ని ఆకర్షించిన మరో విషయం ఏంటంటే పవన్ చేతిలో గాజు గ్లాస్, జనసేన పార్టీ గుర్తు కూడా గ్లాస్ కావడం విశేషం. ఇక ఓజీ సినిమాలో ఆనందం ఫేమ్ సీనియర్ హీరో వెంకట్ కూడా కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఇటీవలే అతని లుక్కు సంబంధించిన పోస్టర్లు నెట్టింట్లో తెగ వైరల్ అయ్యాయి. ఇదిలా ఉంటే పవన్ సినిమాలకు సంబంధించి గత కొన్ని నెలలుగా ఎలాంటి అప్డేట్స్ లేవు. దీంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సైతం నిరాశలో కూరుకుపోయారు. అలాంటి సమయంలో ఓజీ రిలీజ్ డేట్ పవన్ ఫ్యాన్స్కు ఫుల్ కిక్ ఇచ్చిందనే చెప్పాలి. ఇక తాజాగా విడుదల చేసిన పోస్టర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారిందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ మామయ్య పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు స్టైల్గా టీ గ్లాస్ పట్టుకొని బ్లాక్ గాగుల్స్ ధరించి కారుకు స్టైల్గా ఒరిగిన ఆ విధానం, ఆ లుక్ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క పోస్టర్ చూస్తుంటే ఈ రేంజ్లో ఉంటే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదు అంటూ అల్లు అర్జున్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.